July 28. ఒకరి విషయం ఒకరు ఆలోచించండి. దేవునితో సహవాసమెప్పుడూ స్వయానికి మాత్రమే చెందినదిగా మారకూడదు. స్థానిక సంఘంలోని ఇతర క్రైస్తవులతో కూడా మనం సహవాసం చేసితీరాలి. ఆదిమ సంఘంలో ఊగిసలాడుతున్న కొందరు క్రైస్తవులు సంఘ సహవాసానికి రాకుండా ఉంటున్నట్టు కనబడుతుంది. అందుకే హెబ్రీ గ్రంథకర్త వారిని తమ నిర్లక్ష్య ధోరణుల్ని మానుకోవాలని, సంఘముగా కూడుకొనుట మానుకోవద్దని పురికొల్పాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 25వ వచనం. ఇక్కడ నొక్కి చెప్పింది ఓ విశ్వాసి సంఘం నుండి ఏం పొందుతాడు అనేది కాదు గాని అతడు సంఘానికి ఏం అందించగలడు అని గమనించడం ఆసక్తి కలిగిస్తుంది. సంఘానికి రావడంలో మన నమ్మకత్వం ఇతరులను ప్రోత్సహించి ప్రేమకు, సత్కార్యాలకు పురికొల్పుతుంది. అట్టి నమ్మకత్వానికి బలమైన కారణాల్లో ఒకటి త్వరలో యేసుక్రీస్తు రాకడ. వాస్తవానికి "కూడుకొనుట" అని తర్జుమా చేయబడిన మాట క్రొత్త నిబంధనలో ఉపయోగించబడిన ఏకైక ఇతర చోటు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. అక్కడ కూడా అది క్రీస్తు రాకను గూర్చిన సందర్భంలో "కూడుకొనుట" అని తర్జుమా చేయబడింది. నేటి వచనం: కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము. హెబ్రీ 10:24, 25 వచనాలు. ఇవి కూడా చదవండి. యోహాన్ రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3 నుండి 7 వరకు, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11 నుండి 13 వరకు మరియు 4వ అధ్యాయము 9 నుండి 18 వరకు. చేయాల్సిన పని: నేటి వాక్య భాగాన్ని పూర్తిగా శోధించి మీ స్థానిక సంఘంలోని సహవాసం కొరకు కనీసం 4 మార్గదర్శకాలను కనుక్కోండి. ఈ వారం మీరు మీ సంఘానికి తోడ్పాటునందించే ఆచరణాత్మక పద్ధతిని ఒకదానిని నిర్ణయించుకోండి. దేవుడు మిమ్మను దీవించును గాక. ఆమేన్.